బాస్, అసలు team india కి WTC ఫైనల్లో ఆడే అవకాశం ఉందా? ఎందుకంటే ఇంతకుముందు జరిగిన రెండు WTC ఫైనల్లో team india స్థానం సంపాదించింది. కానీ ఈసారి మాత్రం న్యూజిలాండ్తో 3-0తో సిరీస్ ఓడిపోవడం, ఆసీస్తో సెకండ్ టెస్ట్ ఓడిపోవడంతో ఇప్పుడు WTC final ఆశలు గల్లంతయ్యే పరిస్థితికి వచ్చింది. ఇక మనం ఫైనల్ చేరాలంటే మన చేతిలో ఉన్న ఒకే ఒక్క అవకాశం ఏంటంటే ఆసీస్తో ఆడుతున్న సిరీస్ని 4-1తో లేదంటే 3-1తో గెలవడం మాత్రమే. ఒకవేళ మనం 3-2తో గనక సిరీస్ గెలిస్తే మనం ఫైనల్లో అడుగు పెట్టాలంటే శ్రీలంకపై ఆధారపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆసీస్ శ్రీలంకతో రెండు టెస్టు మ్యాచ్లు ఆడనుంది. అందులో ఏ ఒక్క మ్యాచ్ శ్రీలంక గెలిచినా మనం WTC final చేరడం పక్కా. ఒకవేళ ఆసీస్ శ్రీలంకతో రెండు మ్యాచ్లు గెలిస్తే గనక మనం ఆసీస్తో 3-2తో సిరీస్ గెలిచినా ఉపయోగం ఉండదు. WTC final race నుండి మన team india బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మిగతా టీంలతో సంబంధం లేకుండా డైరెక్ట్గా ఫైనల్లో అడుగు పెట్టాలంటే border gavaskar trophy ని 4-1తో కానీ 3-1తో కానీ గెలవాల్సిందే. ఒకవేళ ఆసీస్తో team india 2-2తో సిరీస్ డ్రా చేసినా ఒక్క అవకాశం ఉంటుంది. అదేంటంటే శ్రీలంక ఆసీస్ను రెండు టెస్టు మ్యాచ్ల్లో ఓడించాల్సి ఉంటుంది. ఇలా జరగాలని కోరుకోవడం ఓ రకంగా అత్యాశ అవుతుంది. కాబట్టి శ్రీలంకతో సంబంధం లేకుండా మన టీం border gavaskar trophy ని 4-1తో లేదంటే 3-1తో గెలిస్తే ఎలాంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా WTC ఫైనల్లో ముచ్చటగా మూడోసారి అడుగు పెట్టేయచ్చు. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? మన టీం మిగతా మూడు మ్యాచ్లు గెలుస్తుందంటారా? కామెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.